చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఏం కారం పొడి అనుకుంటున్నారా? ఇదైతే కొబ్బరి కారం అండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇది వేడి వేడి అన్నంలోకి, దోశలోకి చాలా చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ చెప్పాలంటే కొబ్బరి ఈ కొబ్బరి కారం వచ్చేసి ఫ్రైల్లో కూడా చాలా బాగుంటుందండి. బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, ఏ ఫ్రై, ఆలు ఫ్రై దేంట్లోకి వేసుకున్నా బాగుంటుంది. వేడి వేడి అన్నం రైస్ చాలా బాగుంటుంది. మేమైతే అలానే తింటాము. ఇదైతే ఫుల్ వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా, ఎలా చేశాను ఏంటనేది. హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న వాటితోటే కమ్మనైన కొబ్బరి కారం అయితే చేసుకుందామండి. దానికి వచ్చేసి ఒక పెద్ద గుప్పెడు నిండా ఎండుమిర్చి మంచిగా ఎండపెట్టానండి. ఇవైతే ఇవ్వండి, చూస్తున్నారు కదా. అలానే దాంట్లోకి వచ్చి వెల్లుల్లిపాయలు మీడియం సైజు ఒక త్రీ తీసుకున్నాను. కొబ్బరి చిప్ప అయితే ఇవ్వండి, కొబ్బరి కుడక పెద్దదైతే తీసుకున్నాను. మెయిన్ దీంట్లో ఇవి ఇవి ఎక్కువ ఉంటే టేస్ట్ ఉంటుందండి. ఎల్లిపాయ కొబ్బరి ఉంటేనే బాగుంటుంది. ఇగోండి, దానికి వచ్చి కల్లుప్పు. సౌండ్ చూస్తున్నారు కదా ఎలా వచ్చాయో, మంచిగా ఎండి అనమాట. దీంట్లో కొంచెం రాళ్ళుప్పు, అదే కల్లుప్పు అండి, కొంచెం వేసుకొని దంచుకుందాము. మిక్సీలో వేసినా బాగుంటుంది, కానీ మిక్సీ కన్నా రోట్లో దంచుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదైతే ఒక నెల పైన నిలువ ఉంటుంది, మరి ఎక్కువ రోజులు కూడా ఉంటుందండి. కానీ కొబ్బరి వేస్తాం కదా, మరి ఎక్కువ రోజులు ఉన్నా కానీ కుముటి వాసన లాగా వస్తుంది అనమాట. ఒక నెల వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే మూడు నెలలే ఉంటుందండి, బయట అయితే ఒక నెల పైన ఉంటుంది. ఇదిగోండి, మనం కల్లుప్పు వేసాము, ఎండకు పెట్టాం కదా, అందుకే తొందరగా మెదుగుతున్నాయి. ఇవి ఏంటంటే చలికాలము ఒకవేళ మనము ఎండకు పెట్టకుండా దంచితే అవి మెత్తగా సాగుతుంటాయండి, మెత్తగా తొందరగా మెదగవు. మధ్యాహ్నము ఒక గంట రెండు గంటలు ఎండగా పెట్టుకుంటే మంచిగా తొందరగా మెదుగుతాయి. కానీ ఈ కారం పొడి చేసుకొని పెట్టుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా అండి. వేడి వేడి అన్నంలోకి, ఫ్రైల్లోకి చాలా చాలా బాగుంటుంది. వేడన్నంలో కొంచెం ఈ కొబ్బరి పొడి వేసుకొని, కొబ్బరి పొడి కారం కొంచెం నెయ్యి వేసుకొని కానీ తింటే మటన్ కూడా దేనికి పనికిరాదండి, అంత టేస్ట్గా ఉంటుంది. మనకు నోరు బాగోలేనప్పుడు కూడా ఇలా కానీ చేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. మాకైతే ఆంధ్ర సైడ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ కారం అయితే కొబ్బరి కారం, ఎల్లిపాయ కారం, చింతాకు పొడి కారం ఖచ్చితంగా ఉంటాయండి. చింతాకు పొడి కారం అయితే ఏమంటారు, చింతాకైతే మనకు సీజన్లో దొరికినప్పుడు ముదురుది ఎండబెట్టి లోపల స్టోర్ చేసుకుంటారండి ఇంట్లో. దాంతో కారం కూడా చేస్తారు, చాలా బాగుంటుంది అది కూడా.
ఇదిగోండి, కొబ్బరి అయితే ముక్కలుగా కట్ చేశాను. ఇది ఆల్మోస్ట్ మెదిగింది కదా, దాంట్లో వేసుకొని మెల్లగా దంచుకుందామండి, ఎగురుతుంది లేకపోతే. ఈ కొబ్బరి వేయడం వల్ల ఇంకా ఉన్నది మిగతా ఇలా ఉంది కదా కొంచెం పలుకు పలుకుగా, ఇది కూడా మెత్తగా అవుతుందండి. సాల్ట్ ఇంకొంచెం యాడ్ చేస్తున్నానండి. ఇగోండి చూస్తున్నారు కదా, ఎండు కొబ్బరి ఎండుమిర్చి అయితే మంచిగా మెదినాయి కదండి. ఇగోండి ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా మరీ మెత్తగైనా కానీ టేస్ట్ ఉండదు, ఇలా సరిపోతుందండి. మనము ఒలిచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, ఇలానే వేయాలి పొట్టుతోటి. ఇలా వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం కొబ్బరి కారం చేసుకోవాలంటే బలమే ఉండాలి చేతుల్లో కూడా, అంత తొందరగా ఏం మెదగవు కదా, కొంచెం టైం పడుతుంది. ఓపిక లేదనుకున్న వాళ్ళు మిక్సీలో అయితే వేసుకోండి. మిక్సీ కంటే ఇలా కొంచెం ఓపిక చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇగోండి వెల్లిపాయలు కూడా మెదిగినాయి కదా, చూస్తున్నారు కదా ఎంత మంచిగా అయిందో. ఎల్లిపాయలు కొబ్బరి మంచిగా ముద్దలాగా వచ్చింది. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇది వేరొక గిన్నెలో తీసుకుందాము. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much watching friends.